Hello friends, welcome back to our channel. Uttara Korea అధినేత కిమ్ జోంగ్ ఉన్ తన నియంతృత్వ వైఖరితో అక్కడి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. విచిత్రమైన నిబంధనలు, కట్టుబాట్లతో ప్రజల వ్యక్తిగత అభిరుచులను సైతం ఆయనే నిర్ణయిస్తారు. ప్రజలు ఏం తినాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి అనేది నియంతే శాసిస్తారు. ఒకవేళ ఎవరైనా వీటిని అతిక్రమిస్తే భారీ జరిమానాలు, శిక్షలు విధిస్తుంటారు. తాజాగా మహిళలు పెదవులకు ఎరుపు రంగు లిప్స్టిక్ పూసుకోవడంపై నిషేధం విధించారు. రెడ్ లిప్స్టిక్ను పెట్టుబడిదారీ విధానానికి సంకేతంగా కిమ్ రాజ్యం భావిస్తోంది. అంతేకాదు, కమ్యూనిజానికి పూర్తి వ్యతిరేకమని బలమైన నమ్మకం. ఇప్పటికే ఉత్తర కొరియాలో మహిళల మేకప్పై నిషేధం కొనసాగుతోంది. మహిళల అలంకరణ పాశ్చాత్య సంస్కృతి అని వీటన్నింటినీ అనుమతిస్తే ప్రజలు క్రమంగా పశ్చిమ దేశాల భావజాలానికి ఆకర్షితులవుతారనేది కిమ్ భయం. ప్రజలు నిరాడంబరంగా, సహజంగా ఉండాలని ప్రచారం చేస్తోంది కిమ్ ప్రభుత్వం. లిప్స్టిక్ వేసుకోవడం తమ దేశ నియమాలకు విరుద్ధమని అక్కడి పాలకుల అభిప్రాయం. ఇక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అనేక ఫ్యాషన్లపై ఉత్తర కొరియాలో నిషేధం అమల్లో ఉంది. బిగుతుగా ఉండే దుస్తులు, నీలిరంగు జీన్స్, ఆభరణాలు, కొన్ని రకాల హెయిర్ కట్లపై నిషేధం విధించారు. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారమే జుట్టును కత్తిరించుకోవాలి. అంతేకాదు, కిమ్ వస్త్రధారణ అతడిలో జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు. ఆయనను ఎవరైనా అనుకరిస్తే కఠిన శిక్షలు విధిస్తారు అధికారులు. ఒక్కోసారి భారీ జరిమానా చెల్లించాల్సిన పరిస్థితి. కర్మగాలి జీన్స్ ధరించి రోడ్డుపై కనిపిస్తే ఇక అంతే సంగతి. అక్కడే నిలబెట్టి అక్కడే నిలబెట్టి వేసుకోవడానికి వీలు లేకుండా కత్తిరించేస్తారు. ఇక కిమ్ని లైంగిక వాంఛనలను తీర్చడానికి అందమైన అమ్మాయిలతో కూడిన ఓ ప్లెజర్ స్క్వాడ్ అనే గ్రూప్ ఉంటుంది. ఇటీవలే వెలుగులోకి వచ్చిన విషయం కూడా ఇదే. ఏటా అందమైన ఇరవై ఐదు మంది కన్యత్వం కలిగిన అమ్మాయిలను కిమ్ ఎంచుకుంటారని ఆ దేశం నుంచి తప్పించుకుని వచ్చిన యోన్మి పార్క్ అనే మహిళ బయటపెట్టింది. మహిళల రూపం, రాజకీయ విధేయత ఆధారంగా ఎంపిక చేస్తారని తెలిపింది. ఈ స్క్వాడ్ స్కూళ్లకు వెళ్లి అందంగా ఉన్నవారిని తీసుకొచ్చి వారి కుటుంబ రాజకీయ స్థితి గురించి ఆరా తీస్తారు. అలాగే తాజాగా ఉత్తర కొరియాలో ఇస్లాం మతంపై బ్యాన్ విధించేందుకు సిద్ధమయ్యారు కిమ్ జోంగ్ ఉన్. ఉత్తర కొరియాలో మత స్వేచ్ఛ చాలా తక్కువ. ముఖ్యంగా క్రిస్టియన్పై ఆంక్షలు ఎక్కువగా ఉంటాయి. వారి ఇళ్లలో బైబిల్ ఉన్నా జైలుకెళ్లాల్సిందే. వీరిలో చాలామంది ఉరిశిక్ష పడిన సందర్భాలు కూడా ఉన్నాయని అమెరికా హోంశాఖకు చెందిన ఓ నివేదిక పేర్కొంది. వారికి ఉరిశిక్ష పడితే సంబంధిత కుటుంబ సభ్యులు జీవిత ఖైదును ఎదుర్కోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్లో రూపొందించిన International Religious Freedom Report of two thousand twenty two ప్రకారం ఉత్తర కొరియాలో డెబ్బై వేలకు పైగా మంది క్రైస్తవులు జైల్లో ఉన్నారు. ఇతర మతస్థులను కలుపుకుంటే ఈ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంటుంది. జైల్లో ఉన్న వారిలో ఓ రెండేళ్ల బాలుడు కూడా ఉన్నాడు. అతని తల్లిదండ్రుల వద్ద బైబిల్ లభించడంతో రెండు వేల తొమ్మిదిలో వారిని అరెస్టు చేశారు. తల్లిదండ్రులతో పాటు బాలుని కూడా పొలిటికల్ ప్రిజన్ క్యాంప్లో బందీగా ఉంచారు. అనంతరం వారికి జీవిత ఖైదును విధించారు. ఈ తరహా క్యాంపులలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంటాయని పలువురు చెబుతుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.